చిత్తూరు ఉమ్మడి జిల్లా ప్ర‌భుత్వ డ్రైవ‌ర్ల సంఘం అధ్యక్షుడిగా శ్రీనివాసన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నామినేషన్ దాఖలు చేసుకున్న ఇరువురు ఇదివరకు అధ్యక్షుడిగా పనిచేస్తున్న పన్నీరు సెల్వం, వ్యవసాయ శాఖ డ్రైవర్ శ్రీనివాసన్లు నామినేషన్ దాఖలు చేసుకోగా, పన్నీరు సెల్వం నామినేషన్ పత్రంలో తప్పులు తడకగా ఉండడంతో ఎన్నికల అధికారి చిరంజీవి ఆయన నామినేషన్ పత్రాన్ని తిరస్కరించారు. దీంతో వ్యవసాయ శాఖ డ్రైవర్ శ్రీనివాసన్ను అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా శ్రీనివాసన్ మాట్లాడుతూ డ్రైవర్లకు ఏ సమస్య వచ్చినా తాను అండగా ఉంటానని, డ్రైవర్ల సంక్షేమానికి తాను కృషి చేస్తానని తెలిపారు. అలాగే రాష్ట్ర నాయకుల సహాయ సహకారంతో డ్రైవర్లందరినీ కలుపుకుని ముందుకు వెళ్తానని పేర్కొన్నారు. త్వరలోనే జిల్లా కార్యవర్గాన్ని కూడా నియమించుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా డ్రైవర్లు సంబరాలు చేసుకున్నారు. అనంతరం అధ్యక్షుడిగా ఎన్నికైన శ్రీనివాసన్ను ఘనంగా శాలువాలతో, పూలమాలలతో సత్కరించారు.
పేరు ఎస్ శ్రీనివాసన్, వ్యవసాయ శాఖ చిత్తూరు జిల్లాలో డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఈరోజు 2024 డ్రైవర్స్ అసోసియేషన్ సంఘ భవనం నందు ఎన్నికల ప్రక్రియ నామినేషన్ స్టార్ట్ అయింది. ఆ నామినేషన్లో భాగంగా 2 నామినేషన్లు పడింది. ఒకటేమో తిరస్కరించబడింది, రెండో వాడిగా నేను మిగలడంతో నన్ను ప్రెసిడెంట్గా మా రాష్ట్ర అధ్యక్షులు గారు సంసాని శ్రీనివాసులు గారు, మా కొండయ్య గౌరవ అధ్యక్షులు, ఎన్నికల అధికారి చిరంజీవి గారు, ఎన్నికల అధికారి గారు, పాపారావు గారు, అసిస్టెంట్ ఎన్నికల అధికారి నాగరాజు గారు, గణేష్ గారు, వీరందరి మధ్య సవ్యంగా బాగా జరిగింది ఎన్నికలు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా న్యాయబద్ధంగా చేశారు. నాకు చాలా సంతోషకరంగా ఉంది. నేను 35 ఏళ్ళ సర్వీస్ చేశాను ఇక్కడ, ఫౌండేషన్ నుంచి ఉన్నాను ఈ అభివృద్ధికి. మళ్ళీ ఇప్పుడు ఒక అవకాశం ఇచ్చారు. నా అభివృద్ధిని మరోమారు చాటుకుంటూ అందరూ మెచ్చే విధంగా చేస్తానని, డ్రైవర్ సమస్యల పట్ల వెంట వెంటనే స్పందించి ఎవరి సమస్యనైనా తీరుస్తానని, మరియు ఇక్కడ అభివృద్ధిని కూడా చేస్తాను ఉన్న గుర్తుండేలాగా అని మీ సమక్షంలో అందరికీ తెలుపుకుంటూ, వాళ్ళకి, ప్రెస్ మీడియా వాళ్ళకి అందరికీ నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. సహకరించి ఈ ఎన్నికలో పనిచేశారు. రిటైర్డ్ డ్రైవర్ల శ్రమ చాలా ఉంది ఇక్కడ ఈ అభివృద్ధిలో. వాళ్ళను కూడా విస్మరించను, వాళ్ళందరినీ కూడా అడ్మినిస్ట్రేషన్ కిందకి తీసుకొచ్చి వాళ్ళకు కూడా కొన్ని హక్కులు కల్పించాలని నా మనోభావం. వాటన్నిటికీ తప్పకుండా ప్రయత్నిస్తాను. అందరినీ చిన్న పెద్ద అందరినీ కూడా గౌరవించే విధంగా సంఘాన్ని ఒక దారిలో తీసుకొచ్చే ప్రయత్నం నా గట్టి ప్రయత్నం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.